Hi friends, welcome back to my channel Jhansi vlogs. ఈరోజు చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చానండి. బుట్టలకి సర్ప్రైజ్ అనమాట. సర్ప్రైజ్ అంటే మరీ సర్ప్రైజ్ కాదు, కొంచెం తనకేం తెలియదు కాబట్టి సర్ప్రైజ్ అంటున్నాను. ఏం చేయబోతున్నానంటే ఈ రెసిపీ అయితే నాకు రాదు, బట్ నేర్చుకొని చేస్తున్నాను. అంటే యూట్యూబ్లో చూసానండి, యూట్యూబ్లో చూసి ట్రై చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నాను. ప్లీజ్ అంతకన్నా ముందు వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఏం చేయబోతున్నానంటే కేక్ మీదకి Vipin cream చేయబోతున్నానండి. మనకి బజార్లో దొరికే whipping cream హోమ్ మేడ్గా చేద్దామని చెప్పి ఈసారి స్పెషల్గా నా చేత్తో కేక్ చేపిద్దామని ఇదైతే వెన్న చేశాను. కొంచెమే వచ్చింది, కొంచెం ట్రై చేద్దామని చెప్పి షుగర్ తీసుకున్నాను ఒక కప్పు. ఇవి కాచి చల్లార్చిన పాలండి, ఒక కప్పు అన్నమాట. ఈ షుగర్లో వేసేస్తున్నాను. ఇదేమో మైదా పిండి. ఆ వీడియోలో ఎలా చూపించారో అలా చేస్తున్నాను. ట్రై చేద్దాం, ఫ్లాప్ అయిద్దో అట్రే ఫ్లాప్ అయిద్దో చూద్దాం, సక్సెస్ అయిద్దో. ఇదంతా కలిపేయాలంట. అంటే స్టవ్ మీద పెడితే ఇది మైదా కదా, అడుగంటేసిద్ది, లమ్స్ ఫామ్ అవుతాయి అని చెప్పి ముందే ఇలా చల్లటి పాలతో
అమ్మ ఇది చాక్లెట్.
ఇట్లా చేస్తున్నాను అన్నమాట.
చాక్లెట్.
ఇదైతే లమ్స్ లేకుండా కరిగిపోయిందండి. కొంచెం చక్కెర ఉంది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుందాం. ఓకే, ఇలా కలుపుతూ ఉండాలంటండి. కొంచెం లిక్విడ్గా ఫామ్ అయింది కదా, అంటే క్రీమీ స్ట్రక్చర్ వచ్చింది కదా, అలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చినప్పుడు కట్టేయాలి అని చెప్పి అన్నారు. సో ఒక 2 నిమిషాలు కలిపి కొంచెం ఆ క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు ట్రై చేద్దాం అన్నమాట. ఈజీ ప్రాసెస్ ఏనండి, కాకపోతే ఏమో చూద్దాం ఒకసారి. ఎప్పుడూ బయట నుంచి తీసుకొచ్చేస్తున్నాను కదా, ఫస్ట్ టైము ఇలా చేద్దాము అనిపించింది. సో ట్రై చేస్తే తప్పే ఉంది. కొత్త రెసిపీ మనం నేర్చుకున్నట్టు ఉండేది, వాళ్ళకి సర్ప్రైజింగ్ ఇచ్చినట్టు ఉండేది కదా, అందుకని. ఇదిగోండి, ఇదైతే క్రీమీ ఫామ్ అవుతుంది చూసారా. ఇదిగోండి, ఇలా వచ్చేసింది చిక్కగా. ఇంకొంచెం రావాలన్నమాట.
కొంతమంది కార్న్ఫ్లవర్ కూడా చూపిస్తున్నారు, అదైతే ఇలా ఉడికించలేదు, జస్ట్ వేసేసారనమాట. కానీ ఇలా కూడా ట్రై చేద్దాం అనిపించింది, అందుకని చెప్పి ఇలా ట్రై చేస్తున్నాను. అయిపోయిందండి, ఇదైతే కట్టేసుకుందాం. కట్టేసిన తర్వాత దీని మీద కొంచెం ఇలా ఇట్లా పెట్టి ఒక చల్లారి ఇవ్వాలి అని చెప్పారు. కానీ ఫ్రిడ్జ్లో అలా పెట్టకుండా నార్మల్ టెంపరేచర్కి ఇది చల్లారాలంట. ఒక 5 నిమిషాలు వెయిట్ చేద్దాం. ఇది చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. స్టార్ట్. ఇది ఒక పక్క చల్లారుతూ ఉండిద్దండి. ఇంతలో మనం ఈ వెన్న ఉంది కదా, వెన్నని బీట్ చేసుకుందాం. అంటే విస్కర్ ఉంటే కొంచెం టైం పట్టదంట, ఆ విస్కర్ లేదు కదా, మనం ఇట్లాగే చేద్దాం అనమాట. ట్రై చేద్దాం. దీంతో కూడా పని జరిగిద్ది కదా, స్పూన్తో కూడా చేయొచ్చు అన్నారు. ఓయ్ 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 ఓయ్, అయితే మినిమం ఒక 15 మినిట్స్ అండి, 15 అవర్స్ కాదు, 15 మినిట్స్ ఇట్లా చేశాను అన్నమాట. ఆ తర్వాత ఇదిగోండి, మనం ఇందాక చేసుకున్న మిశ్రమం కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలంట. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుదాం. ఇది మొత్తం ఒక 15 నిమిషాలు కలపమని చెప్పి వీడియోలో చెప్పారనమాట. ఇది నిజంగా నాకు రాదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. వీడియో చూసి ట్రై చేస్తున్నాను అనమాట. మళ్ళీ బ్యాడ్గా కామెంట్ చేయొద్దు, నీకేమీ రాదు అది ఇది అని చెప్పి. నాకైతే నిజంగా ఏమీ రాదు. కేక్ అయితే ప్రిపేర్ చేస్తా కానీ ఇది మాత్రం ఫస్ట్ టైం అన్నమాట, నేర్చుకుంటున్నాను. ఒకసారి ట్రై చేద్దామని చెప్పి. ఒకే డైరెక్షన్లో కలపాలంట. కలిపి కలిపి చేతులు నొప్పులు పడుతున్నాయి అప్పుడే. Vipin cream తయారయ్యేటప్పటికి నేను క్రీమ్ అయిపోతాను. మనకి వీడియోస్లో అయితే ఇట్లా చూపించి ఇట్లా చూపిస్తారు చేయటము, బట్ ఇదైతే చాలా కష్టం అండి. ఎవరైనా ట్రై చేస్తే మాత్రం విస్కర్ పెట్టుకోండి. ఇలా స్పూన్లతో చేయాలంటే మాత్రం ఇక అయిపోయింది మన పని అన్నట్టుంది. దాదాపు అరగంట నుంచి చేస్తున్నాను. ఇది మధ్య చిలికినట్టయితే అయ్యింది, కానీ ఇగో చూడండి, చేసి చేసి చేతులు నొప్పులు వస్తున్నాయి కానీ అవ్వట్లేదు. బట్ ట్రై చేద్దాం.
అరగంట నుంచి అయితే కొట్టుకున్నాము, ఇది రాలేదు. మళ్ళీ వీడియో తీసి చూసాము. అసలు ప్రాసెస్ ఏంటంటే అన్సాల్టెడ్ బటర్ వేయాలంటండి. అదేంటో కూడా నాకు తెలియదు, అర్థం అవ్వలేదు. అంటే బయట Amul butter ఉండేది కదా, ఆ బటర్తో చేయాలంట, ఇంట్లో చేసిన వంటతో రాదంట. సో ఇదైతే నిజంగానే రాలేదు చూడండి, కానీ టేస్ట్ అయితే బాగుంది. పిల్లలు మేము అందరం కూర్చొని కొంచెం కొంచెం టేస్ట్ చూసామన్నమాట. ఇదైతే బాగాలేదు. ఎవరైనా ట్రై చేసేటప్పుడు కొంచెం గుర్తు పెట్టుకోండి, ఏంటంటే అన్సాల్టెడ్ బటర్ అంట, అంటే బయట దొరుకుతుంది కదా Amul butter, దాంతో చేస్తేనే వచ్చేదంటండి. ఇలా ఈ బటర్తో ఇంట్లో చేసిన బటర్తో రాదంట. ఇదైతే బాగుంది. ఎట్లా ఉందంటే కొంచెం అమూల్ క్రీమ్లో కొంచెం బయట పిల్లలకి మైనీసు అలా దొరికింది కదా, ఆ క్రీమ్ స్ట్రక్చర్ అనేది ఉంది. బ్రెడ్ మీద వాటి మీద తినొచ్చు, ఇదేం వేస్ట్ కాదు. సో ట్రై చేద్దాం, ఏం చేద్దామో దీని గురించి ఏం చేయాలో ఆలోచిస్తాను. మళ్ళీ ఏం చేశానంటే మిక్సీలో వేసాను చక్కెర, పాలు, ఘీతో చేద్దామని చెప్పి ఇదండి. ఎవరన్నా ట్రై చేయాలంటే వెన్న ఇంట్లోది కాకుండా అమూల్ బటర్తో చేసుకోండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ప్రయత్నానికైనా ఒక్క లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.